Welcome to Popcorn Media. నమస్తే అండి.
నమస్తే.
2019 ఎన్నికలకు ముందు జగన్ పాదయాత్ర చేశారు, చాలా జిల్లాల్లో పర్యటించారు. పర్యటించింది కాక ఆ జిల్లాలో ఎవరైతే ఉన్నారో ఆ జిల్లా వాసులందరికీ కూడా చాలా హామీలు అయితే ఇచ్చారు. నేను అధికారంలోకి వస్తే నేను చాలా మీకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాను అని చాలా హామీలు ఇచ్చారు. హామీలు ఇచ్చింది నెరవేర్చకపోగా ప్లస్ సమస్యలు ఉన్నది కూడా మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయి అంటే ఇప్పటి వరకు పరిష్కారం కాని సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తాను, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని అడిగారు. కానీ ఒక ఛాన్స్ ఇచ్చిన తర్వాత ఆ జిల్లా వాసులకి ఇప్పటి వరకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఇప్పటి వరకు పరిష్కరించింది అయితే లేదు. ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే పలాస నియోజకవర్గం గురించి. అక్కడ జిల్లా వాసులకి చాలా చాలా హామీలు అయితే ఇచ్చారు, కానీ ఇప్పటి వరకు ఏవి నెరవేర్చలేదు అని అక్కడ జిల్లా వాసులే ఆయన్ని డైరెక్ట్గా ప్రశ్నించడం అయితే జరుగుతుంది. దాని గురించి ఏం చెప్తారు? అంటే ఏం సమస్యలు ఉన్నాయి అక్కడ, అసలు ఆయన ఏం హామీలు ఇచ్చారు?
సమస్యల్లోకి వెళ్లే ముందు అసలు మనం పాదయాత్ర గురించి మాట్లాడుకుందాం. 2019 ఎన్నికలు రావడానికి ముందు జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అంటూ ఒక్కొక్క జిల్లా తిరిగి ఒక్కొక్క నియోజకవర్గంలోనూ ఒక్కొక్క ఊరు వెళ్ళి పాదయాత్ర చేసి అక్కడుండే ప్రజల్ని వాళ్ళ కష్ట సుఖాలు అడిగి తెలుసుకుని మీకేంటి లోట్లు ఉన్నాయి, మీకేంటి కష్టాలు ఉన్నాయి, మీకేం కావాలి అని అడిగి అది వివరంగా తెలుసుకుని చాలా హామీలు ఇచ్చాడు ఆయన. ఏదో వరాల జల్లులు కురిపించటం అంటాం చూడండి, అట్లా మీకు ఇంకేముంది అరచేతిలో వైకుంఠం చూపించాడు, నేను రావడం ఏంటి, మీకు అన్నీ నేను నెరవేరుస్తానని. ఆ హామీతోటి వీళ్ళందరూ కూడా ప్రజలు మోసపోయి ఆయనకు ఓటు వేశారు. 2019లో 151 సీట్లు ఇచ్చారు ఏకంగా. అది వాళ్ళు చేసిన పెద్ద తప్పు, ప్రజలు మోసపోయారు. అయితే ఈ 5 సంవత్సరాల్లో ఆయన ఏదైతే హామీలు ఇచ్చారో, ముఖ్యంగా ఇప్పుడు ఈ పలాస ఇవంతా కూడా కొంచెం వెనకబడిన జిల్లాలు. మనకి మనం తూర్పు వైపు చూసుకుంటే శ్రీకాకుళం నుంచి కొంచెం, ఎందుకంటే అక్కడ వాళ్ళకి ఆర్థిక వనరులు తక్కువ, అంటే జిల్లాలు కొంచెం వెనకబడి ఉంటాయి కాబట్టి అటు మళ్ళీ పలాస ఇవన్నీ అటు ఒరిస్సా వైపు కూడా వస్తాయి, బోర్డర్ ఏరియాస్ ఇవంతా. దీనివల్ల వాళ్ళకి కొత్తగా వచ్చే పరిశ్రమలు ఉండవు, వాళ్ళకి ఉపాధి అవకాశాలు తక్కువగా ఉంటాయి. సో అందుకనే మీరు చూస్తే కనుకైతే మనకి ఎక్కువ ఈ కూలీలు కానీ లేకపోతే ఇళ్ళు కట్టేవాళ్ళు కానీ ఇక్కడంతా కూడా సిటీస్లో శ్రీకాకుళం వాళ్ళు ఎక్కువ ఉంటారు, పలాస నుంచి వచ్చిన వాళ్ళు. అయితే ఈయన పాదయాత్రలో భాగంగా వాళ్ళకి ఏం చేశారంటే హామీలు ఇచ్చాడు, మీకు ఏం కావాలి అని అడిగి. ఇప్పుడు ఒక చోట వాళ్ళకి అక్కడ యాక్చువల్గా ఉద్దానం మీకు తెలుసు, అది చాలా పెద్ద కిడ్నీ సమస్యలు అక్కడ అందరికీ. ఆ ప్రాంతం అంతా కూడా పాపం చాలా కష్టం అక్కడ ప్రజలకి. అసలు మామూలుగా సమస్యలే మనం తట్టుకోలేము, అటువంటి కిడ్నీ సమస్య అంటే ఆలోచించండి అసలు. అందులో అది బోల్డు ఖర్చుతో కూడుకున్న పని అది. మామూలుగానే మనకి పెన్షన్లు రాని వాళ్ళు అవస్థ పడతారు పెద్దవాళ్ళు, ఇక్కడ వయసుతో నిమిత్తం లేకుండా వీళ్ళందరికీ కిడ్నీ సమస్యలు ఉంటాయి. సో ఈ కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకి ఏం చెప్పాడంటే, వాళ్ళకి ఈ సీరం క్రియేటిన్ అనేది ఒక 5 పాయింట్స్ దాటితే వాళ్ళకి నెలకి 5,000 పెన్షన్ ఇస్తాను నేను ముఖ్యమంత్రిని అయ్యాక అని చెప్పాడు. అది కాకుండా ఎవరైతే ఈ రోగులు ఉంటారో వాళ్ళకు ఒక సహాయకులు ఉంటారు కదా, వాళ్ళకి అసిస్టెంట్స్ ఒకళ్ళు ఉంటారు. ఆ అసిస్టెంట్స్కి నేను నెలకి 5,000 ఇస్తాను, సహాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫ్రీ బస్ పాస్ ఇస్తాను అని చెప్పాడు ఆయన.
ఓకే.
సో ఇవేమీ చేయలేదు. ఇంతే కాకుండా ఇప్పుడు ఈ రోగులైతే ఎవరైతే ఉంటారో 500 రోగుల సంఖ్య దాటిందనుకోండి, వాళ్ళకు ఒక హెల్త్ వర్కర్ని ఇస్తానని హామీ ఇచ్చాడు.
ఓకే.
ఇందులో ఏమీ నెరవేర్చలేదు. ఇప్పుడు ఈ 5,000 పెన్షన్ కూడా చాలా కొద్ది మందికి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఈ 5 ఏళ్ళు ఆయన అసలు అటువైపు వెళ్ళలేదు, వాళ్ళని పట్టించుకోలేదు, పరదాలు కట్టుకుని తిరిగాడు. మనకు తెలుసు ఆయన పరదాల ముఖ్యమంత్రి అని పేరు కూడా తెచ్చుకున్నాడు. తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా అతలాకుతలం అయిపోయింది.
చాలా నష్టం జరిగింది. అవును.
ఎక్కడ పలాసలో అక్కడ వాళ్ళకి చెట్లు పడిపోయాయి, ఉపాధి లేకుండా అయిపోయింది.
అవును.
అప్పుడు నేను వచ్చాక మీకు ఇదంతా కూడా సరిచేస్తాను, మీకు నేను అన్నీ చేస్తాను అని హామీ ఇచ్చాడు. ఎందుకంటే పశువులు నష్టపోతాయి, పంటలు నష్టపోతాయి, అవన్నీ నష్టపోయారు వాళ్ళు. సో మీకు ఈ పంటలకి నేను బీమాలు ఇస్తాను, లేకపోతే పంటలకి నేను తగిన పరిహారం ఇస్తాను, ఇవన్నీ ప్రకటించాడు కదా ఆయన. ఇల్లు పోయిన వాళ్ళకి ఇల్లు సరిచేస్తా, ఇల్లు కట్టించిస్తాను, రోడ్లు బాగు చేయించిస్తాను, అవన్నీ హామీలు అయితే ఇవ్వడం చాలా తేలిక కదా.
అవును.
ఇప్పుడు మాటే కదా పోయేది, డబ్బులేం పోవుగా చేతిలోంచి.
అవును.
మాటలు నీటి మూటలు అంటాం చూడండి, అట్లా నీటి మూటల్లాగా వరాలు ఇచ్చాడు ఆయన.
అది కూడా రెట్టింపు పరిహారం ఇస్తానని చెప్పారు కొబ్బరి తోటలో పోయిన వాళ్ళకి.
రెట్టింపు పరిహారం ఇస్తా అన్నాడు. అలాంటి వాళ్ళకి రెట్టింపు పరిహారం అన్నాడు. ఇక్కడ ఉన్న పరిహారమే ఇవ్వలేదు, రెట్టింపు తర్వాత దేవుడెరుగు.
అవును.
సో ఆయన మరి ఎట్లా మనుషులు ఆయన మాటల్లో పడ్డారో మాయలో పడ్డారో మనకి తెలియదు. అదొకటి జరిగింది. ఇంకొకటి తీసుకుంటే మనకి ఇంకేమున్నాయంటే వరుసగా చెప్పుకుంటూ వెళ్తున్నాం కదా. వజ్రపు కొత్తూరులో వాళ్ళు ఏం చెప్తున్నారంటే సువ్వలరేవు మంచినీళ్ళపేట జెట్టి ఏర్పాటు చేస్తానని ఏర్పాటు చేయలేదు. దీనికి ఏంటంటే ఫిష్ ల్యాండింగ్ సెంటర్ ఏర్పాటుకి 12 కోట్లు అవుతుందిట. అది ఏర్పాటు చేస్తాను, ఇప్పటికీ ఆ పనులు పూర్తి చేయలేదు ఆయన. ఇట్లా తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే లాస్ట్ ఇయర్ పలాసలో పెద్ద సభ నిర్వహించారు. నిర్వహించి కాశీబుగ్గ మున్సిపాలిటీ అభివృద్ధికి నేను 5 కోట్లు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించాడు ఆయన. ఆ నిధులు ఇప్పటి వరకు వాళ్ళకి రాలేదు. నెక్స్ట్ నౌపడ కోసంగిపురం 2 వరుసల రోడ్లు విస్తరణ చేస్తానని ఆ రోజు హామీ ఇచ్చాడు ఆయన. అది కూడా చేయలేదు. తర్వాత వంశధార నీరు సముద్రంలోకి వృధాగా వెళ్ళిపోతుంది, దానికి ఎత్తిపోతల పథకం మంజూరు చేశాడు ఆయన. అయితే సీదిరి అప్పలరాజు కూడా పాపం శాసనసభలో అడిగాడు దీని గురించి, అది తప్పకుండా చేద్దామని చెప్పి కలవకుండా ఆయన ఏమన్నాడంటే బెండిగేట్ వద్ద ఎత్తిపోతల పథకం నిర్మాణానికి అవసరమైన 7 కోట్లు మంజూరు చేస్తానని శాసనసభలో ముఖ్యమంత్రి ప్రకటించి ఈ రోజు వరకు ఆయన ఏమీ చేయలేదు. సరే ఈయన చేయలేదు, సరే లోకల్ నాయకులు ఏం చేస్తున్నారు, సీదిరి అప్పలరాజు వాళ్ళందరూ ముఖ్యమంత్రి సేవలో తరిస్తున్నారు తప్ప ప్రజల సమస్యల గురించి మళ్ళీ నోరు విప్పటం కానీ వేరే రకంగా ఏర్పాట్లు చేయటం కానీ ఏమీ చేయలేదు.
అసలు వాళ్ళ సమస్యలను పట్టించుకున్న పాపాన పోలేదు ఇప్పటి వరకు.
అదే ఇప్పటి వరకు లేదు. తర్వాత మనకి సోంపేట థర్మల్ పవర్ ప్లాంట్కి సంబంధించి గొడవలు జరిగాయి అప్పట్లో. అప్పుడు కాల్పులు జరిగాయి. ఆ కాల్పులు జరిగినప్పుడు ఈయన ఏమన్నాడంటే, పోలీసుల మీద కేసు పెట్టారు ముగ్గురు చనిపోతే.
ఓకే.
సో మొత్తం 57 కేసులు ఎంతో నమోదు చేస్తే అందులో ఒక కేసు ఇప్పటికీ నడుస్తుందిట. అది కాకుండా ఈ పోలీసులు 732 మంది ఉద్యమకారుల మీద కేసులు పెట్టారు.
ఓకే.
ఆ కేసులు ఇంతవరకు ఎత్తేయలేదు. ఆయన హామీ ఇచ్చాడు కానీ కొద్ది మంది మీద మాత్రం కేసులు ఎత్తేశారు. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే వరుసగా ఉన్నాయమ్మా. మనకి పింఛన్, మనం కిడ్నీ రోగులకు చెప్పుకున్నా పింఛన్ అందట్లేదు. ఇట్లా ఈయన హామీలు ఇచ్చినవేవి నెరవేర్చలేదు. అయితే ఇప్పుడు అక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ఈరోజు మొత్తం అంటే శ్రీకాకుళం, ఈ పలాస మొత్తం ఆ బెల్ట్ అంతా కూడా ఇప్పుడు తెలుగుదేశం జనసేన హవా ఉంది ఈరోజు.
ఓకే.
ఎందుకంటే ప్రజలకి అర్థమైపోయింది ఈ ముఖ్యమంత్రి మనకేమీ చేయడు, కబుర్ల ముఖ్యమంత్రి, పని ముఖ్యమంత్రి కాదు అని. వాళ్ళు ఆల్రెడీ ఓటేసినందుకే బాధపడుతున్నారు. మీరు గమనించుకుంటే గత ఏడాది 6 నెలలుగా ప్రజల్లో చాలా మార్పు వచ్చింది. ఎస్పెషల్లీ 6 నెలల్లో వాళ్ళు మొత్తం అన్నీ బేరీ చేసుకుంటున్నారు, మంచి చెడులు. అంటే ఏం జరిగింది మనకి ఏమైనా మంచి చేశాడా ఈ ముఖ్యమంత్రి, ఈ ముఖ్యమంత్రి ఏం చేశాడు అని చూసుకుంటే ఈయన ఇక్కడ పాపం ఎక్కడ మన తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని ఆయన పనులు ఆయన చేసుకున్నాడు.
బటన్ నొక్కుంటూ.
బటన్ నొక్కుకుంటూ ఆయన కష్టపడి పాపం బటన్ నొక్కుతూ పబ్జీ ఆడుకుంటూ గడిపాడు ఆయన. ఆయనకి వంది మాగదులు ఉన్నారు కదా, మన షాడో ముఖ్యమంత్రి గారు మిగిలిన వాళ్ళు ఉన్నారు కదా. ఆయనకి చిన్న గులకరాయి తగిలి దెబ్బ తగిలితే ఇప్పుడు అది పెద్ద ఇష్యూ అయిపోయి వీళ్ళందరూ ఏడ్చి నానా రభస చేస్తున్నారు. అసలు ఆయనకు ప్రాణం పోయినంత పనిగా వాళ్ళు భావిస్తున్నారు దాన్ని. సో ఇలాంటి వాటిలలో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. అంతకుముందు కోడికత్తి సీన్ నాటకం అయిపోయింది, ఆ వాడి జీవితం నాశనం అయిపోయింది, సుధాకర్ చచ్చిపోయాడు, డాక్టర్ సుధాకర్. ఇట్లా వరుసగా అంటే వీళ్ళకి ఎప్పుడైతే అవసరం వస్తుందో, వీళ్ళు ఇప్పుడు మేము నెగ్గము అని ఒక ఇది వచ్చేసింది కదా వాళ్ళకి, దానికోసం సభలకు జనాలు రాకపోవడంతో ఈ గులకరాయి డ్రామా అయింది. మనం ముందు నుంచి చెప్పినట్టే అవుతున్నాయి అన్నీ. గులకరాయి డ్రామాకి ఇప్పుడు వాడెవడ సతీష్ కుమార్ అన్నవాడు బలైపోయాడు, 5 మైనర్లు బలైపోయారు. ఇప్పుడు దుర్గారావు అనేవాడిని కొత్తగా తెర మీదకి తీసుకొచ్చారు. సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా పాపం మినిస్టర్స్ అందరూ కూడా how to protect CM, CM గారి కనుసన్నల్లో మనం ఎలా ఉండాలి, వారికి ఏది చేస్తే వారు సంతోషంగా ఉంటారు, అలా చాలా బిజీగా ఉన్నారు వాళ్ళందరూ. అందుకని ప్రజలు కూడా వాళ్ళు కూడా చాలా బిజీగా ఏం ఆలోచిస్తున్నారంటే ఈ ముఖ్యమంత్రిని ఎలా ఇంటికి పంపించేద్దాం. ఇప్పుడు Chandrababu నాయుడు గారు
అంటే కదా మరి ఈ ఒక్క నియోజకవర్గంలోనే ఇన్ని హామీలు ఇచ్చి ఇన్ని సమస్యలు ఉన్నాయి ఆయన పట్టించుకోలేదంటే ఇలా చూసుకుంటే అన్ని నియోజకవర్గాలు ఇంకెన్ని సమస్యలు ఉన్నాయి, ఎన్ని హామీలు ఇచ్చారు?
అదే చెప్తున్నా, ఇప్పుడు నేను శ్రీకాకుళం పలాస అనే అంటల్లా, శ్రీకాకుళం పలాస విజయనగరం మొత్తం వైజాగ్ ఇప్పుడు వేవ్ మారిపోయింది. అట్లా మీరు తీసుకుంటే ఇటు రాయలసీమ ప్రాంతం అంతా కూడా మారిపోయింది. ఇప్పుడు షర్మిల వచ్చాక కడప మారిపోయింది, మొత్తం రాయలసీమ వేవ్ అంతా టీడీపీ వైపు ఉంది. తిరుపతి అంతే, తిరుపతి జనసేన, ఎక్కడెక్కడ జనసేనని పెట్టారో అక్కడ జనసేన క్యాండిడేట్ నెగ్గుతాడు, ఎక్కడెక్కడ టీడీపీ పెట్టారో అక్కడ టీడీపీ క్యాండిడేట్ నెగ్గుతాడు. ఇప్పుడు అంతా కూడా మీకు సమీకరణాలు మారిపోయాయి. మారిపోయి ఇప్పుడు ఇదివరకు జరిగిన తప్పులు జరగకుండా ఇప్పుడు జనసేనతో పొత్తు వల్ల ఎక్కడ కాపు ఓట్లు ఉన్నాయో అక్కడ వాళ్ళకి కాపు ఓట్లు పడతాయి టీడీపీకి కూడా. ఎక్కడ టీడీపీ ఓట్లు ఉన్నాయో అక్కడ కాపు ఓట్లు అన్నీ కలిపి 40% అంటే మీకు పర్సంటేజ్ I'm talking about, మీకు అర్థం కావట్లా, అందరి ఓట్లు పడతాయి. ఇప్పుడు కలవటం వల్ల జరిగే ఒక అడ్వాంటేజ్ we are talking. ఇప్పుడు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలవటం వల్ల ఇంతకుముందు మనకి జనసేన వీళ్ళతో కలవనప్పుడు కాపు ఓట్లు మనకి నష్టపోయారు వీళ్ళు. అలాగే వాళ్ళకు కూడా తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఓట్లు అంటే ఆ ఓటర్లవి పడలేదు. ఈసారి అలా కాకుండా ఇటు కార్యకర్తలు అంటే ఈ పార్టీలకు సంబంధించిన వాళ్ళ ఓట్లు చీలవు, ఏ కులాలవైనా సరే, ముఖ్యంగా కాపులైనా సరే, ఎందుకంటే కాపుల మెజారిటీ ఎక్కువ కాబట్టి అంతా కూడా సమీకరణాలు మారిపోయి ఇక్కడ కులాల కంటే కూడా ఓట్లు చీలకుండా ఏ కులం వాడైనా సరే అక్కడ అభ్యర్థికి ముఖ్యత్వం ఇచ్చి ఆ అభ్యర్థిని గెలిపించుకోవాలని ఆలోచిస్తున్నారు.